అపోజిటైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, మీరింత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా, వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా.
మీరింత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా? వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా? ఇది
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
దేవుడు ఏమంటున్నాడంటే ఆరంభం బాగానే ఉంది. ప్రసంగి గ్రంథము అక్కడ ఏమంటాడంటే కార్య ఆరంభము కంటే కార్య ముగింపు మేలు. చాలామంది క్రైస్తవ జీవితాన్ని ఎలా ప్రారంభిస్తారు అని అంటే ఆధ్యాత్మికంగా, ప్రార్థనాపూర్వకంగా, చాలా అత్యున్నతముగా ఆత్మతో, అభిషేకముతో, ఎంతో సమర్పణతో మనము క్రైస్తవ జీవితాన్ని ప్రారంభిస్తాం. దేవుడు అదే మాట్లాడుతున్నాడు పౌలు గారి ద్వారా. నీ ఆరంభం ఎలాగుంది? నువ్వు భక్తిని మొదలుపెట్టినప్పుడు ఏ విధంగా నువ్వు ఆత్మానుసారముగా మొదలుపెట్టావు?
స్తోత్రం.
నీ ప్రార్థన ఆత్మానుసారముగా ఎలాగ మొదలుపెట్టావు? నీ ఉపవాసం కానీ, నీ కన్నీరు కానీ, నీ భక్తి కానీ ప్రారంభంలో ఎంత ఆత్మానుసారంగా ఉన్నావు, ఎంత ఆత్మీయంగా ఉన్నావు? ఒకప్పుడు నీ వందనాలు నోటి నుంచి వచ్చినప్పుడు హృదయపూర్వకంగా వందనాలు చెప్పేవాళ్ళు, మనస్ఫూర్తిగా శుభవచనములు పలికేవాళ్ళు. దేవుడు సన్నిధిలో మనం ఎదుగుతున్న కొత్తలో ఏ విధంగా ఉన్నామంటే, భక్తిని నేర్చుకున్న కొత్తలో మన భక్తి ఏ విధంగా ఉందంటే ఆత్మానుసారముగా ప్రారంభించాము. కానీ చివరి దినాల్లో మనం ఉంటున్నప్పుడు, అంచె దినాల్లో కావచ్చు, మన గడియలు చివరి దినాల్లో కావచ్చు, దేవుడు రాకడ దినాలు కావచ్చు, పరలోకం వెళ్ళే సమయం కావచ్చు, అంటే ప్రారంభించేటప్పుడేమో ఆత్మానుసారముగా ప్రారంభించాము, ముగింపు దినాల్లో మాత్రం శరీరానుసారముగా పరిపూర్ణులవుతున్నామంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే అంటున్నాడు పౌలు గారు, మీరు ఆత్మానుసారముగా ప్రారంభించి శరీరానుసారముగా ఎలాగ పరిపూర్ణులవుతారు? శరీరంతో ఆరాధన ఎలా చేస్తారు? శరీరంతో, అందుకే అంటాడు శరీరం కేవలము నిష్ప్రయోజనము. మనం ఆత్మానుసారముగా ఆత్మీయంగా మనం ఆరంభించిన తర్వాత శరీరానుసారముగా ఎలాగ పరిపూర్ణతలోకి నడిపించబడతాం? ఆయన అంటాడండి, నీ మొదటి ప్రేమ నువ్వు విడిచితివి, నీ మొదటి ప్రేమ నువ్వు మరిచితివి. అంటే బాప్తిసం తీసుకున్న కొత్తలో కావచ్చు, ప్రార్థనకి వెళ్తున్న కొత్తలో కావచ్చు, భక్తి చేస్తున్న, ఉపవాసం చేస్తున్న, సమర్పించుకున్న కొత్తలో కావచ్చు, మనం ఏ విధంగా ఉన్నాము అంటే ఆత్మానుసారముగా మనం ప్రారంభించాం, ఆత్మానుసారముగా ప్రార్థన చేశాం, ఆత్మానుసారముగా ఎదుటివారిని గౌరవించాం, ప్రేమించాం. కానీ ఈ చివరి దినాల్లో, ముగింపు దినాల్లో, అందుకే దేవుడు అంటాడంటే మరణము వరకు నువ్వు నమ్మకంగా ఉండు.
హల్లెలూయా.
హల్లెలూయా. మరణం వరకు నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకో అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెండో తిమోతి పత్రికలో ఆయన అంటాడు ఏమని అంటే, పరుగు కడముట్టించి నా విశ్వాసమును కాపాడుకున్నా అని చెప్పి పౌలు
హల్లెలూయా.
యేసయ్యా స్తోత్రం.
గారు చెప్తున్నాడు. మనము కూడా మరణించే లోపు, చెప్పండి ఏ లోపు అంట? మరణించే లోపు, దేవుడు రాకడ సమయం లోపు, మన పరలోక రాజ్యం చేరే లోపు ఏం కాపాడుకోవాలి? మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలి? శరీరానుసారముగా మన విశ్వాసాన్ని కాపాడుకోవడం కాదు, కానీ ఆత్మానుసారముగా మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి.
హల్లెలూయా.
స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా స్తోత్రం.
మొదట మీరు చూడండి, దేవుడు ఏమంటున్నాడు అని అంటే, మీరు పడ్డ కష్టములంతా కూడా వ్యర్థమైపోయాయా? ఆత్మానుసారంగా చేసిన ప్రార్థనలన్నీ కూడా వ్యర్థమైపోయాయా? మనం ఎంత ప్రయాసపడ్డామో, ఎంత కష్టపడ్డామో అవన్నీ కూడా వ్యర్థముగా పోవడానికి వీల్లేదు. ఆయన అంటాడండి, క్రీస్తునందు ప్రయాస ఏది వ్యర్థము కాదు. స్తోత్రం కలుగునుగా.
Yes, హల్లెలూయా.
మనం కూడా ఏం చేయాలి అని అంటే, మొదట ఏ భక్తిని కలిగి ఉన్నాము, మొదట ఏ సమర్పణ కలిగి ఉన్నామో, మొదట ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నామో అది శరీరానుసారముగా పూర్తి చేయడము కాదు, కానీ ఆత్మానుసారముగా వాటిని ముగించేవారిగా ఉండాలి. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఆది కాండము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి ఒకసారి.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు ఆయన. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
చూడండి, నోవాహు జలప్రళయం వస్తుంది అనే విషయాన్ని తెలుసుకున్నాడు. ఎలాగా? ప్రార్థన ద్వారా. ఆయన మొదటి స్థితి ఎలాగుందంటే మంచి ప్రార్థనా పరుడు, మంచి వివేకం కలిగినటువంటి వ్యక్తి. దేవుడు సంగతులు, రాబోయే సంగతులను ముందుగానే చూడండి. మొన్న అమెరికా కాలిపోయింది, జపాన్లో భూకంపం వచ్చింది, లేకపోతే యుద్ధాలు జరుగుతున్నాయి.
అవునా?
ఈ సేవకులు తెలుసుకోగలుగుతున్నారా? కరోనా వచ్చే ముందు సేవకులు తెలుసుకోగలుగుతున్నారా? చూడండి, ఈ నోవాహు ఎటువంటి స్థితి కలిగి ఉన్నాడు అని అంటే, నోవాహు జరగబోయే రాబోయే దేవుడి యొక్క ఉగ్రత, ఆ జల ప్రళయాన్ని తన యొక్క ప్రార్థన ద్వారా తెలుసుకున్నాడు. స్తోత్రం కలుగునుగా.
స్తోత్రం.
జలప్రళయం వస్తుంది అని తెలుసుకున్నాడు. ఆ జలప్రళయం నుంచి తప్పించుకోవడానికి దేవుడి యొక్క స్వరమును విని ఆ యొక్క పడవను కట్టగలిగాడు. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఆత్మానుసారంగా తన ప్రయాణం ఎలాగుందంటే ప్రార్థనాపూర్వకంగా దేవుడి చిత్తం ఏంటో తెలుసుకున్నాడు, దేవుడు మనసు ఏంటో తెలుసుకున్నాడు, దేవుడు రానున్న దినాల్లో ఏం చేయబోతున్నాడో తెలుసుకున్నాడు. దాని నుంచి, ఆ ఉగ్రత నుండి, ఆ జలప్రళయం నుంచి ఆ మన కుటుంబం తప్పించుకోవాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకున్నాడు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఆ మూడంతస్తుల పడవను కట్టు, మూడంతస్తుల పడవను కట్టి దాంట్లో నువ్వు నీ కుటుంబం జంతువులన్నీ ప్రవేశిస్తారు, వచ్చే వాళ్ళందరినీ దాంట్లోకి ఎక్కించుకోండి అని చెప్పి మూడు అంతస్తుల పడవను కట్టమంటే ఎన్ని అంతస్తులు కట్టాలి, ఎన్ని కిటికీలు పెట్టాలి, ఎన్ని తలుపులు పెట్టాలి, దాంట్లోకి ఎవరు వస్తారు, ఏమేమి ఆహార పదార్థాలు సిద్ధపరచాలి, ఆ ఓడని ఏ కర్రతో ఏ చెక్కతో నిర్మించాలి. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
చితిసారపు కర్రతో దాన్ని నిర్మించాలి.
ఎంత పొడవు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, ఎంత ఎత్తు ఉండాలి, దాంట్లో ఆహార పదార్థాలు ఏముండాలి, ప్రతిదీ కూడా అణు అణువున దేవుడి స్వరాన్ని విన్నాడు. స్తోత్రం కలుగునుగా.
స్తోత్రం.
తన ప్రారంభం ఎలాగుంది అని అంటే, తన ప్రారంభం ఓడ నిర్మించే ముందు, ఓడలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేస్తున్నప్పుడు అన్నీ తెలుసుకున్నాడు. జలప్రళయం గురించి తెలుసుకున్నాడు, ఓడను నిర్మించడం తెలుసుకున్నాడు, ఎంత ఎత్తు, ఎంత పొడవు, ఎంత వెడల్పు, ఎంత పరిమాణం ఉండాలని తెలుసుకున్నాడు, ఏ కర్రతో ఏ చెక్కతో చేయాలో తెలుసుకున్నాడు.
హల్లెలూయా.
ఎంతో కష్టపడ్డాడు, జలప్రళయం నుంచి విడుదల పొందుకున్నాడు.
స్తోత్రం. ఎస్.
స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఆ జలప్రళయంలో అందరు జల సమాధి అయితే, ఆ జలప్రళయంలో అందరూ జల సమాధి అయితే ఆ కుటుంబం మాత్రం రక్షించబడింది. స్తోత్రం కలుగునుగా.
యేసయ్యా స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పడవ వెళ్ళి ఆరారాతు కొండ మీద నిలబడిందంట. వాళ్ళు కిందకు వచ్చారు. కిందకు వచ్చిన తర్వాత నోవాహు ఏం చేశాడంటే ఒక పంట వేసాడు. ఏం చేశాడు? వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. వ్యవసాయం చే చేసేటప్పుడు ప్రారంభించేటప్పుడు ఏం చేశాడు? ద్రాక్ష ద్రాక్ష తోట వేసాడంట. ఏం వేసాడంట? ద్రాక్ష తోట వేసి, ఏ ద్రాక్ష తోట అయితే వేసాడో ఆ ద్రాక్ష పానము చేసి మత్తుడై వస్త్రహీనుడిగా పండున్నాడు. అంటే నేనంటున్నాను, ఏ కర్రతో కట్టాలో దేవుణ్ణి అడిగాడు, ఎంత ఎత్తుందో దేవుణ్ణి అడిగాడు, ఎంత వెడల్పు ఉండాలో దేవుణ్ణి అడిగాడు, అన్ని విషయాలు దేవుణ్ణి అడిగాడు.
హల్లెలూయా. ఎస్.
కానీ వ్యవసాయంలో నేను వరేయాలా, గోధుమలు వేయాలా, హల్లెలూయా, కూరగాయలు పండించాలా, ఏం చేయాలని దేవుణ్ణి ఎందుకు అడగలేదు?
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే ప్రారంభం మాత్రం ఆత్మానుసారముగా ప్రతి ఒక్కటి కూడా దేవుడి మీద ఆధారపడినటువంటి వ్యక్తి ప్రతి మాట కూడా దేవుడు.
అవును. హల్లెలూయా.
అందుకే బైబిల్ చెప్తా ఉందంటే దేవుడు చెప్పింది యావత్తు ఆయన నోవాహు చేశాడంట.
స్తోత్రం.
ఒక్కట కూడా విడిచిపెట్టకుండా దేవుడు చెప్పిన యావత్తు నోవాహు అట్లు చేసెను అని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఓడ విషయంలో, తన కుటుంబ విషయంలో, పరిస్థితి విషయంలో అన్ని వాటిలో దేవుణ్ణి అడిగిన వాడు పంట వేసే విషయంలో ఎవరిని అడిగాడు? తన సొంత నిర్ణయం తీసుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఓడ కట్టేటప్పుడు ఉన్నంత భక్తి, ఓడ నిర్మించేటప్పుడు ఉన్నటువంటి సమర్పణ, జలప్రళయం ముందు వచ్చేటప్పుడు సమర్పణ, జలప్రళయం దాటిన తర్వాత ఉన్న సమర్పణ చూడండి ఒకసారి ఎంత తేడా ఉందో. హల్లెలూయా. మనం కూడా రోగం రాకముందు ఒక రకం రకంగా ఉంటాం, రోగం తగ్గిన తర్వాత హల్లెలూయా, అప్పులన్నీ తీరకముందు ఒక రకంగా ఉంటాం, అప్పులన్నీ తీరిన తర్వాత హల్లెలూయా.
హల్లెలూయా. అవును. హల్లెలూయా.
అందుకే దేవుడు ఏమంటాడంటే మొదటి వారు కడపటి వారు అవుతున్నారు, కడపటి వారు మొదటి వారు అవుతున్నారు.
కనబడతారు. ఎస్. హల్లెలూయా.
స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
అందుకే మనం పరిశీలన చేసుకోవాలి. ఏం పరిశీలన చేసుకోవాలి? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. స్తోత్రం కలుగునుగా.
స్తోత్రం.
ఆ మొదటి ప్రేమ నాలో ఉందా లేదా? కార్యాలు జరుగుతున్నప్పుడు నా మనసు ఎలాగుంది? రోజులు మారుతున్నప్పుడు నా మనసు ఎలాగుంది? పరిస్థితులు మారుతున్నప్పుడు నా మనసు ఎలాగుంది? ఎదుటి వ్యక్తులు కావచ్చు, కుటుంబ మన కుటుంబంలోని వ్యక్తులు కావచ్చు, మనల్ని ఒక మాట అంటున్నప్పుడు మన మనసు ఎలాగుంది, మన భక్తి ఎలాగుంది అంటాడండి. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో అనుకుంటా, నువ్వు బాగా పరిగెడుతున్నావు కదా, ఎవడు నిన్ను అడ్డగించాడు?
హల్లెలూయా. ఇంట్లో కొడుకుని బట్టి ప్రార్థనలు జరగవు, కోడలను బట్టి ప్రార్థనలు జరగవు, కుటుంబ పరిస్థితులను బట్టి, సంఘ పరిస్థితులను బట్టి ప్రార్థన చేసే వాళ్ళం ఏమైపోతామంటే అనువనువున అనువనువున ప్రార్థనలో మనం డౌన్ అయిపోతూ ఉంటాం. ఆయన అంటున్నాడు, ఇంత బాగా పరిగెడుతున్నావు కదా, ఇంత బాగా నువ్వు యుద్ధం చేస్తున్నావు కదా, ఇంత బాగా సమర్పణలో ఉంటున్నావు కదా, నిన్ను అడ్డగించిన వాడెవడు? అదే దేవుడు అంటున్నాడు, ఆత్మానుసారముగా నువ్వు ఆరంభించి, నీ భక్తిని ఆత్మానుసారముగా నువ్వు ప్రారంభించి ముగింపులోకి వచ్చేసరికల్లా శరీర సంబంధమైన ఆలోచన అంటే ఏం చేస్తావులే భక్తి, ఏం చేస్తావులే ప్రార్థన, ఏం చేస్తాలో ఉపవాసం, ఎంత కన్నీరు కార్చిన వాళ్ళు మారట్లా, ఇక నేను ప్రార్థన చెయ్యను, ప్రార్థన చేసి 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 నాకే విసుగు పుట్టింది, వాళ్ళలో ఏ మార్పు రాలేదు అని చెప్పి ఆత్మానుసారముగా ప్రారంభించిన వాళ్ళము, దేవుడు ప్రేమను కలిగి ఉండి ప్రారంభించిన వాళ్ళము చివరి ముగింపుకు వచ్చేసరికల్లా దేవుడి మీద ఆ ప్రేమ విశ్వాసాన్ని కోల్పోయేవారుగా ఉండకూడదు.
హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
చివరి దినాల్లో విశ్వాసాన్ని కాపాడుకొని దేవుణ్ణి ఎదుర్కోవాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎదుర్కొనే ముందు విశ్వాసమును కలిగి ఉండి దేవుణ్ణి ఎదుర్కోవాలంటే స్తోత్రం కలుగునుగా. ఒకరోజు రాకడ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకరోజు పరలోకం ఖచ్చితంగా మనం వెళ్తాం. ఒకరోజు తీర్పు దినాన ఆయన ముందు నిలబడతాం. అప్పుడు మనం శరీరానుసారంగా పరిపూర్ణులుగా. చదవండి ఒకసారి ఆ మాట, మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచ్చిన చూడండి ఒకసారి. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును కూడా పరిపూర్ణులుగా ఉండండి.
పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండండి.
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
మన పరలోకపు తండ్రి ఏంటంటే పరిపూర్ణుడు. మనం కూడా ఎలాగ ఉండాలి? మన భక్తి రేకుల మందిరంలో భక్తి ఎలాగుంది? లేకపోతే వీళ్ళింట్లో సమూయేలు గారి ఇంట్లో మందిరం ప్రారంభించినప్పుడు భక్తి ఎలాగుంది? యవ్వన కాలం మందు నీ భక్తి ఎలాగుంది?
అమ్మో.
కాళ్ళు చేతులు అన్నీ సరిగ్గా పనిచేసినప్పుడు భక్తి ఎలాగుంది? కొడుకులకు పెళ్ళిళ్ళు కానప్పుడు, ఇంట్లో పరిస్థితులన్నీ కూడా చక్కగా లేనప్పుడు, జీవితం సరిగా నిలబడినప్పుడు అప్పుడు భక్తి ఎలాగుంది? ఇప్పుడు అందరు సెటిల్ అయ్యి మంచిగా ఉన్నప్పుడు నీ భక్తి ఎలాగుంది? స్తోత్రం చేద్దాం ఒకసారి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అన్ని బాధలు, అన్ని కష్టాలు, అన్ని అవమానాలు, అన్ని నిందల మధ్య ప్రార్థన అంత బలంగా చేశావే.
హల్లెలూయా. అవును డాడీ.
ఇప్పుడు అంతా కూడా సెటిల్ అయిపోయి పిల్లలందరూ కూడా సెటిల్ అయిపోయి హాయిగా ఉన్నప్పుడు మన ప్రార్థన ఎట్టుంది? చెప్పండి, రెండు చేతులు పైకి స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే మన భక్తి మొదట కష్టాలతో ఉన్నప్పుడేం బాగా చేసాం, శ్రమలు ఉన్నప్పుడు బాగా చేసాం.
ఆమేన్.
ఇప్పుడేమో చివరి స్టే చివరి పరిస్థితికి వచ్చేసరికల్లా, దేవుణ్ణి కలుసుకునే సమయంకి వచ్చేసరికల్లా ఆ విశ్వాసాన్ని మనం కోల్పోయేవారిలాగా ఉండకూడదు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మనము కూడా ఏలియా కింద ఒక వ్యక్తి ఉండేవాడండి, గెహాజీ.
పరిపూర్ణులు.
ఆ గెహాజీ సేవ చేస్తూ ఉన్నాడు, సేవ చేస్తూ ఉన్నాడు. ఈలోపు గెహాజీ కన్నా ముందర ఎలీషా వచ్చాడు. తర్వాత ఎలీషా వచ్చి ఎలీషా రెండింతల అభిషేకాన్ని పొందుకున్నాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలియా దగ్గర శిష్యులు అనేక మంది ఉన్నారు, గెహాజీలాగా శిష్యులు చాలా మంది ఉన్నారు. అయితే ఎలీషా మాత్రం రెండింతల అభిషేకం అభిషేకం పొందుకొని సేవ చేస్తూ ఉన్నాడు. ఆయన కింద శిష్యరికం కోసం వచ్చాడు గెహాజీ. గెహాజీ ఆ అభిషేకాన్ని పొందుకోవాలని చూశాడు, చూశాడు, చూశాడు. కానీ ఒకరోజు నయమాన్ వచ్చాడు. స్తోత్రం కలుగునుగాక.
నయమాన్ వచ్చి, అయ్యా నాకు ప్రార్థన చేయి, నా కుష్ఠరోగం ఉందన్నప్పుడు ఆ యోర్దాన్ నదిలో ఏడు సార్లు మునిగి నీ కుష్ఠరోగం పోద్దంటే మొదటి నిరాకరించిన వెళ్ళి మునిగాడండి. స్తోత్రం కలుగును గాక. వెళ్ళి మునిగినప్పుడు పసిపిల్ల దేహంలాగా మారిపోయిందంట నయమాను శరీరం. హల్లెలూయా. ఆ కుష్ఠరోగం పోయిన తర్వాత గెహాజీ మనసు దేని మీద ఉందంటే ఆయన ఇచ్చే బహుమానాల మీద ఉంది, ఆయన ఇచ్చే కానుకల మీద ఉంది. స్తోత్రం కలుగును గాక. ఎలీషా మనసేమో దేవుడు నామానికి మహిమ రావాలి. స్తోత్రం కలుగును గాక. అన్యుడు రక్షించబడాలి, అన్యుడు దేవుళ్ళలోకి రావాలి, అన్యుడు దేవుడు మహిమను చూడాలి. అప్పుడు ఆయన అంటాడండి రెండవ రాజుల గ్రంథం ఐదో అధ్యాయములో, దైవజనుడి దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము, ఇశ్రాయేలీలో ఉన్న దేవుడు తప్ప లోకమందంతట్లో మరొక దేవుడు లేనే.
అతని ముందర నిలిచి చిత్తగించుము, ఇశ్రాయేలీయులలోనున్న దేవుడు లోకమంతటి అందును మరి ఒక దేవుడు లేడు.
ఆ ఎలీషా మనసు ఎలాగుందంటే ఆ రోగం పోయింది దేవుడు మహిమ కోసం, ఆయన ఇచ్చే కానుకలు కాదు, దేవుణ్ణి నిజ దేవుణ్ణి తెలుసుకోవాలి. స్తోత్రం కలుగును గాక. నీ దేవుడు తప్ప ఇంకొక దేవుడు లేనే. ఇప్పుడు గెహాజీ ఎవరిని చూస్తున్నాడు? ఎలీషానేమో ఆ ఆత్మరక్షణలోకి రావాలి, ఆ ఆత్మ దేవుళ్ళలోకి రావాలి, ఆ ఆత్మ దేవుణ్ణి తెలుసుకోవాలని చెప్పే ఉద్దేశంలో ఉంటే గెహాజీ మాత్రం ఆయన చేతిలో ఏముంది, ఆయన చేతిలో డబ్బు ఉందా, ఆయన చేతిలో ఏముంది, ఆ కానుక మా అయ్యగారు ఎందుకు తీసుకోలేదు, అదేదో నేను తీసుకుంటా అని చెప్పి ఆయన పరుగులు పెట్టుకుంటూ పోయాడు. అసలు శిష్యరికం దేనికోసం చేశాడు? ఇస్కరియోతు యూదా కూడా యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చాడు? అన్ని విడిచిపెట్టుకునే కదా వచ్చింది. అపోస్తలత్వాన్ని ఎందుకు పొందుకున్నాడు? అన్ని విడిచిపెట్టబట్టే కదా దేవుడు నమ్మి అపోస్తలత్వాన్ని అప్పచెప్పాడు, అభిషేకాన్ని ఇచ్చాడు, దయ్యాన్ని నిలగొట్టే శక్తి ఇచ్చాడు, రోగులు స్వస్థపరిచే శక్తి ఇచ్చాడు, సువార్త పరిచేసే ఒక బాధ్యతను అప్పచెప్పాడు ఇస్కరియోతు యూదాకి. ప్రారంభం బాగానే ఉంది కానీ డబ్బు సంచి కనపడంలోనే ఏమైపోయింది ఆయన మనసు? హల్లెలూయా. మొదట ఆత్మానుసారముగా ప్రారంభించాడు గెహాజీ. రెండింతల అభిషేకం పొందుకున్న ఎలీషా దగ్గర శిష్యరకం చేశాడు. కానీ ఎప్పుడైతే నయమాను వచ్చాడో, నయమాను చేతిలో ఉన్న ఆ బహుమానాన్ని చూసి ఆ గెహాజీ యొక్క చివరి స్థితి ఎలాగుంది అని అంటే ఆ డబ్బు దగ్గర లొంగిపోయాడండి. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మనము కూడా చిన్న చిన్న విషయాల్లో ఆత్మానుసారముగా ప్రారంభించి శరీర శరీరానుసారముగా ముగిస్తున్నామా? మొదటి వారు కడపటి వారు అవుతున్నారా? కడపటి వారు మొదటి వారు అవుతున్నారా? మన భక్తి ఎలాగుంది? అయ్యా అప్పట్లో భక్తి మా వాళ్ళు చేయట్లేదని మన వాళ్ళ మీద నిందేస్తున్నాం మనం. ఇప్పుడున్న యవనస్తులకి మా భక్తి లేదు, అప్పట్లో మేము ఎంత చేసామో తెలుసా? నేను అంటున్నా, అప్పుడు నువ్వు భక్తి చేసావు, ఆ భక్తి ఈరోజు ఇప్పుడుందా? వాళ్ళని ప్రశ్నిస్తున్నాం మనం. ఏమని? అయ్యా మాలాగా ఈ ఈ యవనస్తులు ప్రార్థన చేయట్లా, మాలాగా ఈ యవనస్తులకి సమర్పణ లేదు, మేము అప్పట్లో వంద మందికి రెండు వందల మందికి వండాం, మంచిదే, అప్పుడు ప్రార్థన చేసాం, ఎక్కడంటే అక్కడికి సేవకులతో పాటు వెళ్ళాం, మేము అప్పుడు చేసిన భక్తి ఇప్పుడు యవనస్తులు చేయట్లేదు అని అంటే అప్పుడున్న విశ్వాసం ఇప్పుడు మనం కలిగి ఉన్నామా?
అప్పుడున్న ప్రేమ, అప్పుడున్న ధైర్యం, స్తోత్రం చేద్దాం ఒకసారి. అప్పుడున్న ధైర్యం, అప్పుడున్న నమ్మకం, అప్పుడున్న విశ్వాసం, బాప్తిసం పొందిన కొత్తల్లో కానీ, సేవకుడు వచ్చిన కొత్తల్లో కానీ, పరిచర్య ప్రారంభించిన కొత్తల్లో ఆత్మానుసారంగా ప్రారంభించాం మనం. అప్పుడున్న నమ్మకం, అప్పుడున్న ధైర్యం, అప్పుడున్న విశ్వాసం ఇప్పుడు మనం కలిగి ఉన్నాము. ఆ స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా. స్తోత్రం.
ఆ మాట చదవండి, చివరిగా ముగించేసుకుందాం. గెహాజీ చివరికి కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. ఎందుకో తెలుసా? ఆత్మానుసారముగా ప్రారంభించి శరీరానుసారముగా ముగిస్తే అతని అతనికి అతని కుటుంబానికి శాపాన్ని తెచ్చుకున్నాడు.
Yes.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం ఇరవై ఐదో వచనం చదవండి ఒకసారి. పది దినములు శ్రమ కలుగును.
మరణము వరకు నమ్మకంగా ఉండుము.
చెప్పండి, మరణం వరకు నమ్మకంగా ఉండండి.
నేను మీకు జీవ కిరీటం ఇచ్చుదును.
ఎప్పటి వరకు ఉండాలంటే మనం నేను పోతే బాగుండు, నేను పోతే బాగుండు, ఏంది పోయేది,
మరణం వరకు.
హల్లెలూయా.
అడిగి పోయేది. హల్లెలూయా.
Yes, హల్లెలూయా.
ఇదేమన్నా ఇదేమన్నా కృష్ణపురంలో ఆటోకి మధ్యలో దిగడం చచ్చిపోవడం అంటే? చచ్చిపోవడం అంటే డైరెక్ట్గా ఎవరిని చూడటం?
యేసు.
ఏసైని చూడటం, ఏసు రక్తమే జయం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరణం వరకు నమ్మకముగా ఉండు.
ఉండాలి.
పౌలు అంటాడండి, మంచి పోరాటం పోరాడి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని,
నా పరుగు కడముట్టించు.
అవునయ్యా.
నా పరుగు చచ్చిపోయే ముందు ప్రతి విశ్వాసి కూడా చెప్పగలగాల అన్నమాట. స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
ఫ్లెక్సీల మీద రాసుకోవడం కాదు. వాడు తాగుబోతుడు తెచ్చినా, లోకానుసారమైన వాడు తెచ్చినా, ఎవడు తెచ్చినా ఏం రాస్తున్నారాడా? మంచి పోరాటం. భార్యని తిట్టి తిట్టి కొట్టి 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 చస్తే వాడికి రాస్తున్నారు మంచి పోరాటం పోరాడాడు భార్యతో. ఎవరితో పోరాడాడు? భార్యతోనా? ఎవడైనా క్రైస్తవుడు చనిపోతే పుట్టిన పుట్టుక క్రైస్తవులు ఉంటారు కొంతమంది, పుట్టుకతోనే క్రైస్తవులు ఇళ్లలో పుట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు అంత మాత్రం క్రైస్తవులు కాదు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇది నిజంగా ఫ్లెక్సీల మీద గోడల మీద వేసేది కాదు, మన గుండెల్లో ముద్రించుకొని దేవుడి ఎదుట మనం నిరూపించుకోగలగాలి. స్తోత్రం కలుగునుగా.
ఎస్, స్తోత్రం.
నా పరుగు కడముట్టించి మరణం వరకు నేను నమ్మకంగా. హల్లెలూయా. ఇరవై ఐదు వచనం కూడా చూడండి ఒకసారి. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకోండి.
మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి.
ఏం కలిగి ఉన్నాం మనం?
ఓకే.
హల్లెలూయా. అయ్యో పోయిన సంవత్సరం నాకు రెండు లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ ఉండేది, ఇప్పుడు అవి లేదే.
యేసయ్యా.
ఒకటో తారీఖు మూడు వేలు నాలుగు వేలు డబ్బులు వచ్చాయి, కనపడట్లేదే. ఇంట్లో వస్తువులు కనపడట్లేదే, అయిపోయినాయి అయిపోయినాయి అని మనాది పట్టం కాదు. మన ఆత్మీయతలో ఏమైనా లోపం వస్తే దాని విషయమే మన కన్నీరు గార్చాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
తండ్రి, మరణం వరకు మేము గట్టిగా పట్టుకోవాలి. ఆత్మఫలాలు ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహణ ఆత్మ ఫలాలను గట్టిగా పట్టుకోవాలి. విశ్వాసమును గట్టిగా పట్టుకోవాలి. దేవుడి మీద ప్రేమను మనం గట్టిగా పట్టుకోవాలి. స్తోత్రం కలుగునగాక.
స్తోత్రం.
హల్లెలూయా. నోవాహు ప్రారంభం బాగానే ఉంది, ముగింపు బాగలా. గెహాజీ ప్రారంభం బాగుంది కానీ ముగింపు బాగలా. హల్లెలూయా. అలాగే చాలామంది దేవుడి సన్నిధిలో భక్తులుగా నిలబడి చివరి దినాల్లో వారి యొక్క జీవితంలో మొదటివారు కడపటి వారుగా మిగిలిపోయారు. అటు రీతిగా మనం ఉండకుండా, తప్పిపోయేవారిగా ఉండకుండా మరణం వరకు మనం నమ్మకంగా ఉందుము గాక.
అవునయ్యా. హల్లెలూయా.
ఆత్మానుసారముగా ప్రారంభించాం.
ఆమేన్.
దేవుణ్ణి అడగండి ఒకసారి, అడుగుదామా, దేవా మేము ఆత్మానుసారంగా ప్రారంభించాము తండ్రి. బాప్తిసం పొందిన కొత్తల్లో, సేవ ప్రారంభించిన కొత్తల్లో, ఒకప్పుడు ఈ టీవీలో వాక్యం లేని టైంలో ఎంత ఎంత ప్రేమ ఉండేదో.
అవునండి. అయ్యా, ఓ ప్రభా,
ఇప్పుడు ఇరవై నాలుగు గంటల వాక్యం వినపడుతుంది. కానీ ఒకప్పుడు వారానికి ఒక రోజు వచ్చేది వాక్యం.
అయ్యా, మంచి ప్రార్థన
ఒకప్పుడు ఆరు గంటలకి ఒక్కటే వచ్చేది వాక్యం.
మంచితనం, మంచితనం.
ఇప్పుడు ఇరవై నాలుగు గంటల వాక్యం వస్తున్న వినే మనసు లేదు జనాలకి.
Thank you.
యూట్యూబ్లో వాక్యం ఇరవై నాలుగు గంటలు వినపడుతుంది, కానీ ఒకప్పుడు ఎప్పుడో ఒకసారి వినపడేది వాక్యం. ట్రాక్టర్లు వేసుకొని, ఆటోలు వేసుకొని, కార్లు వేసుకొని ఎక్కడికో వెళ్ళేది మీటింగులకి.
హల్లెలూయా.
అప్పుడున్న భక్తి ఇప్పుడున్నట్లా? అడుగుదాం ఒకసారి దేవుణ్ణి, దేవా నేను నీళ్ళల్లో మునిగి బయటకు వచ్చిన తర్వాత ఎంత నమ్మకంగా ఉన్నానో,
అయ్యా, బయలు బయలు. హల్లెలూయా.
నీళ్ళల్లో మునిగి బయటకు వచ్చిన తర్వాత ప్రపంచం అంతా కూడా ఒకవైపు, నేను ఒక్కనే ఒకవైపు ఉన్నా దేవా.
ఎస్.
ఎన్ని శ్రమలు వస్తున్నా మేము నిలబడ్డాం చెప్పండి, గుండెల మీద చేసుకుని దేవా మారిన కొత్తలో ఎన్ని శ్రమలు వచ్చినా నిలబడ్డాం, ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడ్డాం, ఆత్మానుసారముగా ప్రారంభించాం, మందిరం కోసం పోరాటం చేశాం. ఊర్లో ఎంతమంది వెలివేసినా, కుటుంబంలో ఎంతమంది వెలివేసినా, ఎంతమంది గాయపరిచినా పరిచర్య కోసం నిలబడ్డాం, ప్రార్థన కోసం నిలబడ్డాం. ఎవరింట్లో ఆయన ఆపద అనారోగ్యం అంటే ఆ ఇంట్లోకి పోయి ప్రార్థన చేసి వాళ్ళని క్షేమంగా బయటికి తెచ్చాం.
అవునయ్యా,
ఎవరైనా మందిరానికి వస్తే చావు బతుకుల మధ్య ఉపవాసాలుండి ప్రార్థన చేసి క్షేమాన్ని తీసుకొచ్చాం.
ఓ ప్రభా, అవునయ్యా.
కన్నీరు గార్చాం ఈ ఊరు మారాలని, కన్నీరు గార్చాం.
అయ్యా,
ఇప్పుడు చూస్తుంటే తండ్రి ఒకసారి అడుగుతారు, ఇప్పుడు ఆ భక్తిని మేము చేయలేకపోతున్నామేమో, శక్తి సరిపోవట్లేదేమో, మా తర్వాత తరాన్ని లేవనెత్తండి అయ్యా. పౌలు తర్వాత తిమోతి, తీతు, ఫిలోమోన్ వచ్చినట్టు, యేసు ప్రభు తర్వాత అపోస్తులు వచ్చినట్టు, అయ్యా మేము మా వల్ల కావట్లేదేమో కానీ తర్వాత తరాన్ని లేవనెత్తండి. స్త్రీ రోధించే స్త్రీలని, కన్నీరు గార్చే స్త్రీలని, విజ్ఞాపన చేసే స్త్రీలను పిలవనంపండి అన్నాం తండ్రి. చెప్పండి, ఈ ధూపం ఆగిపోకూడదయ్యా, ప్రార్థన ఆత్మ ఆగిపోకూడదయ్యా.
మరణించారు తండ్రి.
నోవాహు ప్రారంభ దినాల్లో ఓడ కట్టే నిర్మాణంలో ప్రారంభ దినాల్లో ఏ కర్రతో కట్టాలో అడిగాడు. ఎంత ఎత్తు ఎంత పొడవు ఉండాలో అన్నీ నువ్వే చెప్పావు
ఎస్.
అయ్యా. పంట పండించేటప్పుడు దేవా నేను ఏ పంట వేయాలని ఒక్క మాట అడిగితే బాగుండేదేమో. మనం కూడా కొన్ని కొన్ని విషయాలు, వివాహాల విషయాలు దేవుణ్ణి అడగాలి, పనుల విషయాల్లో దేవుణ్ణి అడగాలి.
హల్లెలూయా. ఓ ప్రభా,
అన్ని ఏమీ లేనప్పుడు దేవుణ్ణి అడిగావు, దేవా నేనేం చేయాలి అన్నప్పుడు అన్నీ అడిగావు, కానీ అన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు దేవుణ్ణి అడుగుతున్నావా?
అంతే
తండ్రి నోవాహు చివరిలో ప్రభు ఓడిపోయాడేమో, ఏ పంట వేయాలి అని నిన్ను అడిగితే గెలిచేవాడేమో. గెహాజీ రెండింతల అభిషేకం కోసం వచ్చి చివరిగా ఉన్నవాడు నయమాను మొదటివాడిగా అయ్యాడు. మొదటివాడిగా ఉన్న గెహాజీ చివరివాడయ్యాడు. మొదటివారు కడపటి వారు అవుతారంటే నయమానేమో లోనకొచ్చాడు, లోనున్నోడేమో బయటికి పోయాడు.
Hallelujah. Holy Spirit. Hallelujah.
ఇస్కరియోతు యూదా నిన్ను సిలువ కమ్మేస్తే సిలువ కమ్మినోడేమో వెనకవాడయ్యాడు.
Yes.
సిలువ మీద రెండో దొంగ మొదటివాడయ్యాడు.
Hallelujah.
మొదటివాడైన ఇస్కరియోతు యూదా చివరివాడయ్యాడు.
Yes,
చివరివాడైన సిలువ మీద రెండో దొంగ మొదటివాడయ్యాడు.
Hallelujah.
చెప్పండి, గుండెల మీద చేసుకుని నేను చివరి వారిగా ఉండకూడదయ్యా.
తండ్రి.
ఎంత భక్తి చేసి, ఎన్ని ప్రార్థనలు చేసి, ఎంత మందిరం కట్టి, ఎంత సేవ చేసి చివరికి తప్పిపోయి నరకానికి వెళ్ళేవారిలా కాకుండా నీ ప్రేమను పొందుకొని కలిగి ఉన్నదాన్ని గట్టిగా పట్టుకొని పరలోకానికి వచ్చి ధన్యతను మాకు దయచేయి.
అయ్యా. హల్లెలూయా. హల్లెలూయా.
విన్న వాక్యాన్ని మా హృదయంలో ముద్రించమని ఈ ప్రార్థన నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొంది.
హల్లెలూయా.